Hello, welcome back to my channel.
ఈరోజు బీట్రూట్ తాలింపు చేస్తున్నానండి.
ఈ తాలింపుకు నాలుగు బీట్రూట్ తీసుకున్నాను. ఇవి కొంచెం చిన్నవిలేండి. బీట్రూట్ తాలింపు చేసుకుంటే ఇది పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే
బ్లడ్ లేని వారు జ్యూస్ రోజు తాగాలంటే తాగలేమనండి. ఇలా కూడా తాలింపులా చేసుకుంటే ఇష్టంగా తినవచ్చు. రెండు గంటలు నూనె వేసుకున్నాను. ఆ తరువాత ఆవాలు వేసాను. ఆ తర్వాత మినప్పప్పు వేసాను. ఆ తర్వాత పచ్చెనగపప్పు వేసాను. ఎందుకంటే కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఎక్కువైతే కరివేపాకు వేసుకోకూడదండి, ఎందుకంటే మళ్ళీ కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి, తరిగి పెట్టుకున్న బీట్రూట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు వేసుకున్నానండి. నాకు ఈ మోతాదులో ఉప్పు సరిపోయిందండి, మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు. ఆ తరువాత ముక్కలు మునిగేంత వరకే నీళ్లు పోసుకోవాలండి. అలా పోసుకుంటే కరెక్ట్గా ముక్క ఉడుకుతుందండి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇది ఉడికేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకోవాలండి. ఈ లోపల దీనికి కావాల్సిన పొడి చేసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం ఎండు కొబ్బరి తీసుకోవాలి. తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి ఒలిసిపెట్టినవి. ఆ తర్వాత మూడు మిరపకాయలు అయితే చాలండి. నేను ముందుగా కొబ్బరి దంచుకుంటున్నానండి. ఆ తరువాత ఎండుమిరపకాయలు దంచుకోవాలండి.
మరీ
మెత్తగా దంచుకోవలేదండి, ఒక మోస్తరుగా దంచుకుంటే చాలు. ఇదిగోండి, తెల్లగడ్డ వేసిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలండి. ఈ లోపల బీట్రూట్ ఉడికిపోయిందండి.
బీట్రూట్కి ముందుగా మిరపకాయలు వేయకూడదండి తాలింపుకి, అలాగని కారం వేయకూడదండి.
ఇదండి, మనం నూనె పోసింది పోసినట్టు వచ్చింది కదా, ఇప్పుడు వేసుకోవాలండి
దంచుకున్న పొడిని కొబ్బరిలో దంచి మిరపకాయలు వేస్తే కారం బాగుంటుందండి. లేకపోతే ఉట్ట వేస్తే బీట్రూట్ తాలింపు తీపి వస్తుందండి, రుచి రాదు.
ఇదండి, ఈ పొడి వేసిన తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాలు
మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చేస్తే బీట్రూట్ తాలింపు సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ తాలింపు తింటేనే తెలుస్తుందండి దీని రుచి. బీట్రూట్కి కొబ్బరి పడాలండి, కొబ్బరి పడితేనే టేస్ట్ వస్తుంది. పిల్లలు సామాన్యంగా బీట్రూట్ తాలింపు తినరు కదండి, ఇలా చేస్తే భలే ఇష్టంగా తింటారండి.
వట్టిదైనా ఇష్టంగా తింటారండి.
ఇదండి, మాకు రోజు ఆకుకూర పప్పు ఉండాలన్నాను కదా, ఈరోజైతే మామిడికాయ వేసి ఆకుకూర పప్పు చేసుకున్నానండి. భలే ఉందండి. అంతకుముందు వీడియో పెట్టాను ఆకుకూర పప్పు, అందుకని పెట్టట్లేదండి. ఈ ఆకుకూర పప్పుకి తాలింపుకి అదిరిపోయిందండి. చూడండి ఈ తాలింపు ఎలా తింటున్నాడు ఈ బాబు. ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
అలాగే.
బాయ్ అండి.